స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన బౌద్ధ కథనం చూద్దాం. దీని ఆధారంగా కొన్ని జీవిత పాఠాలను ఎలా నేర్చుకోవచ్చో మాట్లాడుకుందాం.
అవును, ముఖ్యంగా గౌరవనీయులైన రాధాధీర జీవితం గురించి.
అవును, ఆయన జీవితం, మార్గదర్శకత్వం ఎంత ముఖ్యం, విమర్శను ఎలా తీసుకోవాలి, ఇంకా
అంటే నిజమైన సంపద అంటే ఏంటి, వీటి గురించే కదా?
ఖచ్చితంగా. మన దగ్గరున్న ఆడియో ట్రాన్స్క్రిప్ట్లు, కొన్ని గ్రంథాల నుంచి ఈ విషయాలను కొంచెం లోతుగా చూద్దాం.
సరే, మరి ఈరోజు మన ఉద్దేశమేంటంటే సరైన గైడెన్స్ అంటే మార్గదర్శకత్వం, దాని విలువ చూడటం.
అలాగే విమర్శ, దాన్ని పాజిటివ్గా మన ఎదుగుదలకు ఎలా వాడుకోవచ్చో తెలుసుకోవడం.
ఇంకొకటి, బౌద్ధ బోధనల్లో చెప్పిన ఆ నిధులు లేదా సంపదలు, వాటి గురించి కూడా అన్వేషిద్దాం.
అవును, వివిధ రకాల నిధులు.
ముందుగా కథలోకి వెళ్దాం. రాధా అనే వృద్ధ బ్రాహ్మణుడు, ఆయన కథ ఏంటి? సన్యాసి అవ్వాలనే తపన ఉంది అన్నారు.
అవును, ఆయన చాలా పేదవాడు, వయసు కూడా బాగా పైబడింది.
జేతవన ఆరామంలో ఉంటూ అక్కడి సన్యాసులకు చిన్న చిన్న పనులు చేసి పెడుతూ అలా బతికేవాడనమాట.
ఆయనకు మాత్రం సన్యాసం తీసుకోవాలని ఆ కోరిక బలంగా ఉండేది.
ఉండేది. కాని అక్కడున్న సన్యాసులు కొంచెం నిరుత్సాహపర్చారు.
ఎందుకని?
వయసు వల్ల.
అదే, ఈ వయసులో నీకు చాలా కష్టమవుతుంది, ఈ నియమాలన్నీ పాటించడం నీ వల్ల కాదు అని అన్నారన్నమాట.
ఓ పాపం. మరి కథెలా మారింది? అక్కడే అసలు విషయముంది. ఒకరోజు బుద్ధుడు, మామూలుగా ఆయన తన దివ్యదృష్టితో లోకాన్ని గమనిస్తుంటారు కదా, అలా చూస్తున్నప్పుడు ఈ రాధా అనే వృద్ధుడిలో జ్ఞానోదయం పొందే అర్హత అంటే ఆ సామర్థ్యముందని ఆయన గ్రహించారు.
అవును. ఆ, అంటే పొటెన్షియల్ ఉందని గుర్తించారు.
సరిగ్గా అదే. సరైన దారి చూపిస్తే ఆయన విముక్తి పొందగలడని బుద్ధుడికి అర్థమైంది.
అప్పుడేం చేశారు?
వెంటనే సన్యాసులందర్నీ పిలిచారు. ఒక ప్రశ్న అడిగారు.
ఏమని?
మీలో ఎవరికైనా సరే ఈ వృద్ధుడు గతంలో ఏదైనా చిన్న సహాయం చేసినట్లు గుర్తుందా అని అడిగారు.
ఆ, ఇది చాలా అంటే ముఖ్యమైన ప్రశ్నలాగా ఉంది. చిన్న సాయం కూడా గుర్తించడం.
అవును, చాలా ముఖ్యం. అప్పుడు గౌరవనీయులైన సారిపుత్త థేరా, ఆయన బుద్ధుని ముఖ్య శిష్యుల్లో ఒకరు కదా?
అవును, ప్రథమ శిష్యుల్లో ఒకరు.
ఆయన ముందుకొచ్చారు. వచ్చి, భగవాన్, నాకు గుర్తుందన్నారు.
ఓ, ఏం గుర్తుందట?
ఒకసారి నేను భిక్షకు వెళ్ళినప్పుడు ఈయన నాకొక గరిటెడన్నం పెట్టారు అని చెప్పారు. కొన్ని చోట్ల భిక్ష దొరికే దారి చూపించారని కూడా ఉంది.
ఏదేమైనా ఒక సహాయమైతే చేశాడు. దాన్ని సారిపుత్త థేరా మర్చిపోలేదు.
మర్చిపోలేదు. కృతజ్ఞత అంటే అదే. అప్పుడు బుద్ధుడన్నారు, చూశారా, మనకు సహాయం చేసిన వాళ్లకి
మనం తిరిగి సహాయం చెయ్యాలి.
అవును, ఈ సంసార దుఃఖాల నుంచి బయటపడటానికి మనం సహాయం చెయ్యవద్దా అని అడిగారు.
ఆ మాటతో సారిపుత్త థేరా ఒప్పుకున్నారా?
వెంటనే రాధాను తన శిష్యుడిగా స్వీకరించి సన్యాసదీక్ష ఇప్పించడానికి ఒప్పుకున్నారు.
అప్పుడు రాధాకు సారిపుత్త థేర గురువయ్యారన్నమాట.
అవును, రాధాకు వయసు ఎక్కువ కదా, బహుశా కొన్ని పనులు అంత తేలిగ్గా చెయ్యలేకపోయి ఉండవచ్చు. కాని గురువు చెప్పిన ప్రతి మాట, ప్రతి సూచన ఎంతో శ్రద్ధగా, వినయంగా పాటించాడు.
కాని చాలా ఒబీడియంట్గా ఉన్నాడు.
చాలా. ఆడియోలో చెప్పిన దాని ప్రకారం కొన్నిసార్లు రాధ భిక్షకు వెళ్లలేని పరిస్థితిలో ఉంటే సారిపుత్త థేరానే స్వయంగా ఇద్దరికీ సరిపడా భిక్ష తెచ్చేవారట.
అవునా? అబ్బా, గురువే శిష్యుడి కోసం ఇంత చేస్తున్నారని తెలిస్తే అది రాధా మీద ఎలా ప్రభావం చూపింది?
అక్కడే కీలకమైన మార్పొచ్చింది. తన గురువు అంత గొప్ప స్థాయి వ్యక్తి తనకోసం ఇంత శ్రమిస్తున్నారని గ్రహించినప్పుడు రాధాలో ఒక రకమైన తీవ్రమైన చలనం కలిగింది.
దాన్ని సంవేగమంటారా?
అవును, సంవేగం. అది కేవలం బాధపడటం కాదు. అయ్యో, నా గురువు ఇంత కష్టపడుతున్నారే, నేను కూడా అంతే పట్టుదలగా సాధన చెయ్యాలి అని ఒక బలమైన ప్రేరణ అన్నమాట.
ఆ ప్రేరణతోనే ఆయన సాధన మొదలుపెట్టారా?
మొదలుపెట్టడమే కాదు, చాలా తీవ్రంగా చేశారు. ప్రతి పనిలో, నడిచేటప్పుడు, కూర్చున్నప్పుడు, ఏదైనా చేస్తున్నప్పుడు పూర్తి ఎరుకతో, మైండ్ఫుల్నెస్తో ఉండటానికి ప్రయత్నించారు.
ధ్యానం కూడా చేశారా?
చేశారు. శరీరం శాశ్వతం కాదు, వృద్ధాప్యం వస్తుంది, మరణం తప్పదు అని. అంటే అనిత్యంపై ధ్యానం. అలాగే మనసు ఎలా పనిచేస్తోంది, ఆలోచనలు, ఇంద్రియాలు,
వాటి మధ్య సంబంధం.
అవును, వాటి మధ్య ఉన్న కారణకార్య సంబంధం, అంటే నామరూపం అంటారు కదా, మానసిక భౌతిక విషయాలు ఎలా ముడిపడి ఉన్నాయో, ఇలాంటి లోతైన విషయాలు అర్థం చేసుకున్నారు.
అంటే కేవలం బయటి నియమాలే కాదు, తన లోపల జరిగే ప్రక్రియలను గమనించడం మీద దృష్టి పెట్టారు.
సరిగ్గా అదే. ఫలితం చాలా తక్కువ కాలంలోనే రాధాథేరా అర్హతా ఫలం సాధించారు.
ఏమైంది?
అంటే పూర్తి విముక్తి, జ్ఞానోదయం పొందారు.
వావ్, అంత తక్కువ టైంలోనా?
అవును. ఆయనలో వచ్చిన ఆ మార్పు, ఆ ప్రశాంతత, తేజస్సు చూసి మిగతా సన్యాసులంతా ఆశ్చర్యపోయారు.
ఈ కథలో నిజంగా అంటే సరైన గురువు, ఆయన మార్గదర్శకత్వం, దానికి తోడు శిష్యుడు కృషి, వినయం ఉంటే
వయసు అసలు అడ్డంకే కాదని తెలుస్తోంది. ఎంత పెద్ద మార్పైనా సాధ్యమే.
రాధాథేరా విజయం సాధించాక సహజంగానే మిగతా సన్యాసులు మాట్లాడుకుంటారు గదా?
అవును, వాళ్లంతా సారిపుత్తాథేర గొప్పతనం గురించి, ఆయన రాధాకు ఎలా సహాయం చేశారో ఆ మెచ్చుకుంటూ మాట్లాడుకున్నారు.
అది బుద్ధుడు విన్నారా?
విన్నారు. విని ఈ సందర్భాన్ని ఉపయోగించుకొని ఇంకో ముఖ్యమైన విషయం చెప్పారు.
అదేనా విమర్శ గురించి?
అవును, అక్కడే ధమ్మపదంలోని డెబ్భై ఆరవ గాథను చెప్పారు. నిధీనంవ పవత్తారం అని మొదలవుతుంది.
ఓ.
దానర్థమేంటి? కొంచెం విడమర్చి చెప్తారా?
తప్పకుండా. సింపుల్గా అంటే, ఇప్పుడు భూమిలో ఎక్కడో నిధి దాగి ఉంది అనుకోండి, దాన్ని మనకు చూపించే వ్యక్తి దొరికితే మనం ఎంత సంతోషిస్తాం?
చాలా విలువైనవాడిగా చూస్తాం.
అలాగే మనలో ఉన్న తప్పులను, వజ్జా, లోపాలను ఎత్తిచూపి, అవసరమైతే కొంచెం గట్టిగానైనా చెప్పి, నిగ్గైహవాదీం, మనల్ని సరిదిద్దే తెలివైన మేధావి వ్యక్తిని మనం ఆశ్రయించాలి.
అంటే వాళ్లతో స్నేహం చేయాలా?
అవును, అలాంటి పండితులతో సహవాసం చేస్తే మనకు మంచే ఖయోహోతి జరుగుతుంది, చెడు న పాపియో కాదు.
అబ్బా, ఇది విమర్శను చూసే దృక్పథాన్నే మార్చేస్తుంది కదా.
అవును, అంటే విమర్శ అంటే పర్సనల్ అటాక్ కాదు. అది మనలో దాగి ఉన్న లోపాన్ని, అంటే సరిదిద్దుకోవాల్సిన ఒక నిధిని మనకు చూపిస్తున్నట్టన్మాట.
ఆ, విమర్శ వెనుక ఉద్దేశ్యం కూడా ముఖ్యమేమో.
చాలా ముఖ్యం. వజ్జదస్సినం నిగ్గయవాదిం అంటే అవమానించాలని కాదు, సహాయం చెయ్యాలనే కరుణతో చెప్పడం, ఎదుగుదల కోసమే చెప్పడం.
అంటే కేవలం తిట్టడానికి సహాయం చేసే విమర్శకు తేడా ఉందంటారు?
ఖచ్చితంగా ఉంది. రాధాతేరానే దీనికి బెస్ట్ ఉదాహరణ. ఆయన గురువు సారీపుత్తథెరా చెప్పిన దాన్ని వినయంగా స్వీకరించారు.
ఆ క్రమశిక్షణను
అవును, నిధిలాగనే భావించారు.
మరి విమర్శ చేసేవాళ్ల ఉద్దేశ్యం మంచిదైనా ఒక్కోసారి వినేవాళ్లకి బాధ కలగచ్చు కదా. దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి?
నిజమే, అక్కడే రాధాతేరాల వినయం, నేర్చుకోవాలనే తపన ఉండాలి. అప్పుడే ఆ మాటల వెనుక ఉన్న మంచిని గ్రహించగలం.
మార్గదర్శకత్వాన్ని విలువైనదిగా చూడాలి.
చూడాలి. ఇంకో ఉదాహరణ ఉంది. బుద్ధుని కుమారుడు రాహులథేర చిన్నప్పుడు ఆ రోజూ దోసెడు ఇసుక తీసుకుని,
అవునా? ఎందుకు?
ఈ ఇసుక రేణువులంతమంది నాకు సలహా ఇచ్చేవాళ్లు, నన్ను సరిదిద్దేవాళ్లు కావాలి అని కోరుకునేవారట.
అంటే గైడెన్స్కు అంత విలువ ఇచ్చారన్నమాట.
అవును.
సరే, బుద్ధుడు ఈ నిధిని చూపించే వ్యక్తి అనే పోలిక వాడారు కదా. ఇది మన తర్వాతి అంశానికి బాగా కనెక్ట్ అవుతుందనుకుంటా.
దేనికి?
అసలు బౌద్ధ ధర్మంలో నిధులు లేదా సంపదలు అంటే ఏంటి? మన మూలాల్లో దీని గురించి ఉంది.
అవును, ఉంది. ఆడియోలో నాలుగు రకాల సంపదల గురించి చెప్పారు. నిధాన అంటారు.
ఏంటవి?
మొదటిది ఠావర నిధాన, అంటే స్థిరమైనవి, భూమి, ఇల్లు లాంటివి. ఇవి ఈ జీవితానికే.
రెండోది?
రెండోది జంగమ నిధాన, అంటే కదిలేవి, బంగారం, డబ్బు, బళ్ళు, పశువులు. ఇవి కూడా ఈ జీవితానికే. పైగా పోయే ప్రమాదం కూడా ఉంది.
మూడోది?
మూడోది అంగసమనిధాన. ఇది మన స్కిల్స్, నాలెడ్జ్ అనమాట. డాక్టర్, ఇంజనీర్, కళాకారుడు, వాళ్ళ నైపుణ్యం. ఇది కూడా ప్రధానంగా ఈ లైఫే.
ఇక నాలుగోది.
అవును.
అదే ముఖ్యమైనదన్నారు.
అవును, అదే అనుగామిక నిధాన. ఇది మనం చనిపోయినా మనల్ని అంటిపెట్టుకుని నెక్స్ట్ లైఫ్కి కూడా వస్తుంది. ఇది మనం మార్చుకోగలం, పెంచుకోగలం.
ఓ, అంటే ఇదే అసలైన సంపదన్నమాట. ఇది మనతో వస్తుంది కాబట్టి.
ఖచ్చితంగా. ఇది టెంపరరీ సుఖం కాదు, లాంగ్ టర్మ్ వెల్ఫేర్, జన్మజన్మలకు ఉపయోగపడేది.
మరి ఈ అనుగామిక నిధానమంటే ఏంటి కాంక్రీట్గా?
దీనిలో ఏడు రకాల గొప్ప గుణాలున్నాయి. వాటినే ఆర్యధనం అన్నారు బుద్ధుడు.
ఆ ఏడు ఏమిటవి?
చెప్తాను. ఒకటి సద్ధ, అంటే శ్రద్ధ, విశ్వాసం. బుద్ధుడి మీద, ధర్మం మీద, సంఘం మీద నమ్మకం.
ఓకే. రెండోది?
రెండు శీల, నైతిక ప్రవర్తన, మంచి నడవడిక, అబద్ధం ఆడకపోవడం, హింస చేయకపోవడం, ఇలా.
మూడు?
మూడు హిరి, అంటే పాపం చేయడానికి సిగ్గుపడటం, మనస్సాక్షి ఒప్పుకోకపోవడం.
నాలుగు?
నాలుగు వత్తప్ప, ఇది కూడా పాపభీతే, కాని ఇది తప్పు చేస్తే వచ్చే చెడు ఫలితానికి భయపడటం, ఆ భయంతో తప్పు చెయ్యకుండా ఉండటం.
ఓకే. ఐదు?
ఐదు సుత్త, అంటే వినడం, నేర్చుకోవడం, ధర్మాన్ని, మంచి విషయాల్ని తెలుసుకోవడం.
ఆరు?
ఆరు చాగ, దానగుణం, మన దగ్గరున్నది ఇవ్వడం, మన లోపాలు వదులుకోవడం.
చివరిది ఏడు.
ఏడు పన్య, ప్రజ్ఞ, జ్ఞానం, వివేకం, విషయాలను ఉన్నది ఉన్నట్లుగా అర్థం చేసుకునే శక్తి.
అంటే ఈ ఏడు నమ్మకం, నైతికత, సిగ్గు, భయం, పాపం పట్ల నేర్చుకోవడం, దానం, జ్ఞానం, ఇవే అసలు సిసలైన శాశ్వత సంపదలు.
అవును, బయటి డబ్బు, బంగారం కంటే ఇవే గొప్పవి. ఎందుకంటే ఇవే మనకు నిజమైన శాంతిని, ఆనందాన్నిస్తాయి.
నిజమే. ఎంత డబ్బున్నా మనసులో ఇవి లేకపోతే ప్రశాంతత ఉండదు కదా.
ఉండదు. పైగా ఈ ఆర్యధనం మనతో పాటు నెక్స్ట్ లైఫ్కి వస్తుంది. మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఇదే పునాది. వీటిని పెంచుకోవడమే అసలైన వెల్త్ క్రియేషన్.
మళ్ళీ రాధా కథకొస్తే ఆయన సాధన అంతా ఈ ఏడు గుణాలను పెంచుకోవడమే కదా.
సరిగ్గా చెప్పారు. ఆయన పట్టుదల, వినయం, శీల, శ్రద్ధ, సద్ధ, గురువు చెప్పింది వినడం, సుత, జ్ఞానం, పన్య పొందడం, ఇవన్నీ ఆర్యధనమే. అదే ఆయన్ని విముక్తి అనే అంతిమ నిధి దగ్గరకు చేర్చింది.
అందుకే బుద్ధుడు ఆ జ్ఞానిని నిధిని చూపేవాడు అన్నారు. ఆ నిధి ఇదే.
అవును, ఆడియోలో ఇంకో విషయం కూడా చెప్పారు. సాధనను మెల్లగా స్టెప్ బై స్టెప్ చెయ్యాలని. ఒకటో క్లాస్ పిల్లాడ్ని డైరెక్ట్గా డిగ్రీ ఎగ్జామ్ రాయమంటే ఎలా?
భయపడతాడు.
అలాగే మనలోని లోభం, ద్వేషం, మోహం వీటిని ఒక్కసారిగా తీసేయాలంటే కష్టమనిపించొచ్చు. కాని
కొంచెం కొంచెంగా.
అవును, ఈ ఏడు గుణాలను కొంచెం కొంచెంగా పెంచుకుంటూ పోవాలి. చెడు గుణాలను మంచి గుణాలుగా మార్చుకోవాలి.
ఈ క్రమంగా చేయడం ముఖ్యం. ఇంకోటి, ఇందాక కఠినమైన విమర్శ అన్నాం కదా, సారిపుత్త అయినా బుద్ధుడైనా వాళ్ల కఠినత్వం వెనుక కరుణా జ్ఞానం ఉన్నాయన్నారు. అది చాలా ఇంపార్టెంట్ కదా.
చాలా.
కరుణ లేకపోతే అది కేవలం హార్ష్నెస్ అవుతుంది. కాని హెల్ప్ చెయ్యాలనే ఉద్దేశ్యంతో జ్ఞానంతో చెప్పే మాట అవసరం.
అలాగే ఆచరించి చూపడం కూడా ముఖ్యమన్నారు. ఆ పీత ఉదాహరణ చెప్పారు కదా.
అవును.
తల్లిపీత వంకరగా నడుస్తూ పొయ్యగన తిన్నగా నడవమంటే అది వింటుందా? అలాగే మనం చేయకుండా చెప్తే ప్రయోజనం ఉండదు. సారిపుత్త తేరా రాధాకు చెప్పడమే కాదు, చేసి చూపించారు.
ఇక సంవేగం కూడా. అది కేవలం యాంగ్జైటీ కాదు, పాజిటివ్ మోటివేషన్ అని క్లియర్ చేశారు.
అవును, సాధన వైపు నడిపించే శక్తి. రాధా విషయంలో అదే జరిగింది.
ఆడియోలో ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. జ్ఞానం లేదా కొన్ని ఎబిలిటీస్ జన్మజన్మల నుంచి రావడం గురించి.
ఆ అంటే గత జన్మల్లో చేసిన సాధన ఈ జన్మలో హెల్ప్ అవుతుందని బోధిసత్వుడు కొన్ని శక్తులతో పుట్టడం.
లేదా చిన్నప్పుడే గొప్ప పండితులవ్వడం.
అవును, చూళపంతక కథ కూడా. ఆయన పాస్ట్ కర్మ వల్ల మొదట ఏమీ నేర్చుకోలేకపోయినా బుద్ధుడి హెల్ప్తో ఆ అడ్డంకి దాటి అర్హతుడయ్యాడు. ఇవన్నీ పాస్ట్ ప్రాక్టీస్ ఇంపార్టెన్స్ చెప్తాయి.
మొత్తం మీద చూస్తే రాధా తేరా కథ నుంచి చాలా నేర్చుకోవచ్చు. ఏ వయసులో అయినా పట్టుదలగా ఉండటం, కృతజ్ఞత, గైడెన్స్ని వినయంగా తీసుకోవడం, ముఖ్యంగా భౌతిక సంపదల కంటే ఈ అంతర్గత ఆర్యా ధన సంపదలే నిజమైనవి, శాశ్వతమైనవి అని అర్థం చేసుకోవడం.
శ్రద్ధ, శీలం, జ్ఞానం ఇవే అసలైన నిధులు.
అవును. ఈ చర్చలన్నిట్నీ కలిపి మన సోర్సెస్లో డైరెక్ట్గా లేకపోయినా ఒక ఆలోచనొస్తుంది.
ఏమిటది?
నిజమైన, ఎప్పటికీ ఉండే ఆనందం ఈ ఏడు అంతర్గత సంపదల నుంచే వస్తుంది కదా.
అవును.
అలాంటప్పుడు రోజువారీ జీవితంలో కాస్త కాన్షియస్గా వీట్లో ఒక్క గుణాన్నైనా సరే కొంచెం పెంచుకోవడానికి ప్రయత్నిస్తే, అది మన లైఫ్ ఎక్స్పీరియన్స్ని, మన లాంగ్ టర్మ్ అవుట్లుక్ని ఎంతగా మార్చగలదు?
ఆహా.
ఇది ఆలోచించాల్సిన విషయం కదా.
నిజమే, చాలా మంచి పాయింట్. ఈ లోతైన విశ్లేషణలో మాతో పాటు ఉన్నందుకు ధన్యవాదాలు.